లోగిళ్ళ లోపల కురుచున్న అన్నను కనులార చూసి పులికి పులికి కన్నీళ్ళు నడుపుకుంటా అన్న ప్రాణాల కాడబడిపోతున్నదే ఆడిపిల్ల. అమ్మా రామ రాఘవ రామ రామ, అమ్మా రామ రాఘవ రామ రామ, ఆడిపిల్ల ఇంద్రవాత అన్న ప్రాణాల కాడమ్మా
అమ్మా
చెల్లెలు ఉడబట్టెనమ్మా. అన్నా నాయన్నలారా,
అయ్యో
అన్నా తోడ పుట్టిన చెల్లెలానే, అన్నా తోడ పుట్టిన చెల్లెలును అన్నా కాదానవో కుడే అన్నా, కాదానవో కురా అన్నా, కళ్ళు మొక్కేదానే అన్నా, అన్నా బల్లాన రాజా,
చెల్లె
అన్నా నేను పుట్టినానురా
చెల్లె
అన్నా, మనయమ్మ సంబరపడ్డది, మన నాయన సంబరపడ్డడు.
ఏం సంబరపడలేదా అనే?
అన్నా మల్లాన రాజా, అన్నా మన నాయనకు కొండంత వైభవంగా పెళ్లి అయ్యంగా నువ్వు పడమటి మేడల్ల కెళ్ళొచ్చిన వారా అన్నా.
చెల్లె చెల్లె అన్నా
అన్నా తోడ పుట్టిన చెల్లెలునే అన్నా మేడాల ఉన్నదే అన్నా, అన్నా తొంభై ఆవిడ పోయినాదా, అన్నా తోడు దొరకకపోతే అన్నా, అన్నా ఎక్కుతే గుర్రాలు దొరుకుతాయిరా అన్నా, ఏలుదామంటే రాజ్యాలు దొరుకుతుంది, ఏలుదామంటే దేశాలు దొరుకుతుంది, అన్నా తోడ పుట్టిన తోడు దొరకదురా అన్నా, నీ కాళ్ళు మొక్కుదనుకు పిడికెడచ్చంటనే తీరను దీవించవే అన్నా.
ఇక చెల్లె దొరకదు కావచ్చు.
అన్నా నీ కాళ్ళు మొక్కేరా అన్నా, అన్నా పిడికెడు తాళంబులాను అన్నా నా మేడి వేసులే అన్నా, అన్నా దీవించి నేను సాగనమ్మో అన్నా కడుపులా తల పెడతారన్నా, అన్నా కళ్ళు మొక్కేరా అన్నా
దూరం ఏడు ఏడు ఇంకా చాలతలేదు కూడా అంత ఉండవే.
నీ కొడుకుల పైన నీ కాళ్ళు మొక్కుతారా అన్నా, నీ కాళ్ళు మొక్కుతారా అన్నా, నీ కడుపులో తల పెడతారా అన్నా, నన్ను కాదని మొక్కురా అన్నా.
ఇంకేం కాదని ఆస్తి మొత్తం కూడా పోతున్నావు, ఇంకేముందే ఇక నాకేముందే?
నాకు ఎన్ని భాగ్యాలు ఉన్నా, నాకు ఎంత రూపాయలు ఉన్నా అన్నా, తోడ పుట్టిన తోడు లేనిదే ఏ జీవి బ్రతకదురా అన్నా.
అన్నా నేను పోయే పట్నంలో అన్నా
అన్నా
అయ్యో నన్ను చేసుకోతిరే అన్నా, నన్ను కట్టుకున్న భర్తానో మంచోడు అయితేనే అన్నా, ఇల్లు వీధికి అన్నా, పుట్టినింటి వీధి కన్నా మనసల్ల నాకు కొట్టుకోదో అన్నా, ఏ ఆడి వీళ్ళకైనా చేసుకున్న భర్త మంచోడవుతే
ఏందయ్యా సొమ్ము అంతా కూడా పోతున్నావు?
అన్నా, అత్త మామ మంచోళ్ళైతేనే
ఇంకే ఎందుకు ఏడిచినట్టే, ఎందుకు ఏడిచినట్టే?
అన్నా, పుట్టినింటి వీధికి ఏ ఆడవిల్ల కొంటుపోదే అన్నా.
అబ్బా.
అన్నా, చేసుకున్న భర్తనన్నా
కాదని పెడితే అన్నా, నన్నాలు కొడితే అన్నా, అత్తలు కొడితే అన్నా, మామలు మాటంటే అన్నా,
అన్నా, ఏడు విల్లకైనా అన్నా కట్టుకున్న భర్త కొడితే, కట్టుకున్న భర్త బహుబాధలు పెడతారా అన్నా. అత్త మామ కుడిపిస్తే ఏ ఆడి విల్లకైనా తోడ పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి గుర్తుకొస్తారే అన్నా.
అన్నా అత్తగారి ఇంటిలోనా నాకు బాధలొచ్చినాయి అన్నా, చెప్పుకోవడానికన్నా చిన్నవ్వ బలిగవే అన్నా, పెద్దవ్వ బలిగవే అన్నా,
నాకు ఎవరు లేరు అన్నా. అన్నా, నీకు బాధలు చెప్పుకోను, నాకు చిన్న వాళ్ళు లేరు అన్నా, నాకు పెద్ద వాళ్ళు లేరే అన్నా.
నువ్వు తప్ప నాకు బలిగేవు లేదే అన్నా.
అన్నా బాధల తీరనాడన్నా నా అన్న ఉన్నాడానన్నా,
ఏ రామ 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 రామ
నీ ఇల్లు తోవలే అన్నా,
రామ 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 రామ
మేడాల చూస్తేనే అన్నా.
ఏ రామ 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 రామ.
అన్నా నాకు బాధలు వచ్చిన్నాడు, నాకు కష్టం వచ్చిన్నాడు అన్నా, నాకు తోడ పుట్టిన అన్నున్నాడని అన్నా నీ ఇల్లు తోబట్టుకొని నేను నీ ఇంటికి వస్తారా అన్నా.
అన్నా ఇవాళ ఈరోజు ఈ లంబడి పల్లె గ్రామం లోపల పల్లికొండ నరసవ్వ చనిపోతే అన్నా నరసవ్వ పేరు మీద ఈనాడు కన్న కొడుకు నరేసు ఉండపట్టికే, కోడలు మామేశ్వరుండపట్టికే అన్నా దానంగా ధర్మం చేసుకుంటున్నాడు.
అయ్యయ్యయ్యయ్యో, నర్సవ్వ పేరు మీద. అయ్యో
సతగాని నాడు పిరికడన్నం పెట్టిరురా అన్నా బల్లాన రాజా.
అయ్యో
అన్నా అందుకే అందరు కొడుకులు బిడ్డలు ఉండాలట, తోడ పుట్టిన అన్న అక్క చెల్లెళ్ళు ఉండాలన్నరే అన్నా.
అమ్మా కొడకా నరేసురానా, కొడకా నరేసురానా,
అయ్యో
ఇక నేను పోతన్న కొడకా, మన ఇల్లు బయలవర కొడకా,
రామ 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 రామ
మన జాగ బయలవర కొడకా,
రామ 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 రామ.
కోడలా ఉమామహేశ్వరి
అవ్వా
కోడలా ఇక నేను వెళ్ళిపోతున్నా నా ఇంటి బయలవా,
కోడలా
కోడలా నా జాగ బయలవు, నా కోడలు బయలవు, నా మనవలు మనవరాలు బయలవే కోడలా. నేను పోతా ఉన్నదే అమ్మా
రామ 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 రామ
కొడకా నా రేసురానా,
రామ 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 రామ
కోడలు బయలవర కొడకా,
రామ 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 రామ.
కోడలా ఉమామహేశ్వరమ్మా. ఇన్ని రోజులు నేరుండబట్టికే నా కొడుకు వచ్చినా రాకున్నా కొడకా సందరోద్దవుతుందిరా, నువ్వు ఏ దారికొస్తావో ఏ తవ్వకొస్తావో అని నీ జాడ చూసిన రాయ్యా. కోడలా ఉమామహేశ్వరమ్మా, నా నెత్తి మీద బరువు నీ నెత్తి మీద పెట్టిపోతున్నా కోడలా, నా ఇల్లు పైనవే, నా కొడుకు పైనవు, నా మనువలు పైనవే కోడలా. అయ్యా అల్లుడా రావన్న రావా, బిడ్డలేవి ఎవరావా, నేను లేను అనుకోని బిడ్డ, నా ఇల్లు తవ్వలే బిడ్డ, నీలాల మరువకే బిడ్డ, బిడ్డ విజయవా. అల్లుడా రవన్నా, నా కొడుకు తోడ నలుగురు కొడుకులు లేరయ్యా. అల్లుడా నేనో కొడుకు అనుకున్నా, నా కొడుకుకు తోడ పుట్టిన అన్నోడే ఉండు, తోడ పుట్టిన తమ్ముడు ఉండవు అల్లుడా. నిండా విజయవా బిడ్డ, నేను లేను అనుకోని నీ ఒక్కగానొక్క అన్న నడేసి కలగంట పుట్టని ఏడుస్తాడు బిడ్డ. ఏడ్చేటి అన్నకు ధైర్యం చెప్పరే బిడ్డ, నేను ఉండా నా డోలే నా ఇంటికి వచ్చి పోరే విజయవ్వా. అవ్వా పని నరసవ్వా, ఏ తొమ్మ పోతివే అమ్మా, ఏ దారి పోతివే అమ్మా, అవ్వా నరసవ్వా. అవ్వా నువ్వు నాడు మేము నీ ఇంటికి వస్తే నా బిడ్డ వచ్చిందని.